PDSU Telangana రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగానే ఈరోజు ఆర్మూర్ పట్టణ కేంద్రంలోని PDSU ఆర్మూర్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యారంగం పూర్తిగా సంక్షోభంలో కూరుకుపోతున్నటువంటి పరిస్థితి ఒకవైపునుంది. ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రగల్భాలు పలుకుతూ మేము అధికారంలోకి వస్తే విద్యారంగాన్ని పూర్తిగా బాగు చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు సంక్షేమ హాస్టల్ల పరిస్థితి పూర్తిగా దయనీయమైనటువంటి పరిస్థితిలో ఒకవైపు ఉంది. అదేవిధంగా ఈరోజు బిల్లులు రాక చాలామంది వార్డెన్లు ఈరోజు సఫర్ అవుతున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. అదేవిధంగా ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున సమస్య ఉన్నదంటే అది ఫీజు రియంబర్స్మెంట్ సమస్య. ఆ సమస్యని ఇప్పటివరకు కూడా పరిష్కారం చేయకుండా దాన్ని కాలయాపన చేస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి దీని మీద ఏమాత్రం స్పందించలేకపోవడం సిగ్గుచేటని చెప్పేసిగా మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి దరిద్రం ఏంటంటే ఈరోజు ఇప్పటి వరకు కూడా తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రిని కేటాయించినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు సైతం ఈరోజు కుంటుపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా గురుకులాలలో ఈరోజు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఈ ప్రభుత్వానికి సోయి లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు గురుకులాల్లో చాలా మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్లకు గురవుతున్నారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయడంలో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పేసి ఈ సందర్భంగా మేము భావిస్తా ఉన్నాము. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని PDSU తెలంగాణ రాష్ట్ర కమిటీ ఏదైతే విద్యార్థి పోరుబాట అనేటువంటి దాన్ని తీసుకొని ప్రతి సంక్షేమ హాస్టల్లు, ప్రతి జూనియర్ కళాశాలలు, ప్రతి హాస్టల్ను సందర్శించి దాని మీద వచ్చినటువంటి సమస్యల్ని కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి సమస్యల పరిష్కారం కోసం ఈ సందర్భంగా పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఆర్మూర్ డివిజన్లోనే రేపటి నుండి మూడు నాలుగు రోజుల పాటు జరిగేటువంటి ఈ విద్యార్థి పోరుబాట యాత్రను విజయవంతం చేయాలని చెప్పేసి అటు విద్యార్థులకు, యాజమాన్యాలకు, అదేవిధంగా ఈ ఏదైతే ఈ ప్రగతిశీల భావాలు కలిగినటువంటి వారందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తూ ఇకనైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసి ప్రత్యేకంగా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సంక్షేమ హాస్టల్లో పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ హాస్టల్ విద్యార్థులతోని, అదేవిధంగా రియంబర్స్మెంట్స్కి సంబంధించినటువంటి విద్యార్థులతోని చాలా మంది విద్యార్థులు రోడ్డుపైకి వచ్చేటువంటి పరిస్థితి తీసుకురావద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
PDSU తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా విద్యార్థి పోరుబాట అనే జీపు జాతరను మన PDSU రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగానే రేపు ఆర్మూర్ డివిజన్ కేంద్రంలో ఉన్నటువంటి ఆర్మూర్ పట్టణంలో దాన్ని మొదలు పెడతా ఉన్నాం. ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు కావచ్చు, లేదంటే జూనియర్ కాలేజీలలో అంటే ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయలేకపోతున్నది. ముఖ్యంగా ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన రెండు సంవత్సరాలు అయినా కానీ విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఈ తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గుచేటు. వెంటనే మేము పీడిఎస్గా ఏం డిమాండ్ చేస్తున్నామంటే వెంటనే విద్యాశాఖ మంత్రి నియమించాలి. అట్లాగే ఏదైతే విద్యార్థులు చదువుతున్నారో వాళ్ళందరికీ ఉచిత బస్ పాస్ ఇవ్వాలని మేము పీడిఎస్ డిమాండ్ చేస్తాం.